జగిత్యాల బైపాస్ రోడ్లోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గురువారం రోజున జరిగిన ప్రత్యేక సత్సంగానికి జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడవాల జ్యోతి లక్ష్మణ్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్న హారతి అనంతరం భక్తులందరికీ అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. సాయంత్రం పల్లకి సేవ జరిగింది.
జయ శ్రీ గురుదేవ దత్త, జయ శ్రీమన్నారాయణ రాధే రాధే.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
రాయసారు రెండు అగరబత్తులు. గంగాధర్ రాజం
రెండు అగరబత్తులు. అమ్మ సైడ్ గుండూరు ఆరతిస్తారు, ఎదురుగుండదు, ఎవరు ఎదురుగుండదు. శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఈడ పెట్టి అయిపోయింది.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
భగవద్బంధువులకు షిరిడి సాయిబాబా దేవాలయము కృష్ణానగర్ స్వాగతం. ఈరోజు ఉదయము సత్సంగ కార్యక్రమం భక్తులచే ఘనంగా నిర్వహించబడింది. సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో భాగంగా వచ్చే మాసము 11వ తేదీ గురువారము నుండి 18వ తేదీ గురువారం వరకు 1008 కలశాలతోటి అఖండ సాయినామాన్ని భక్తుల సహకారంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి భక్తులు పైన శ్రమ రూపేణ వచ్చి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు విజయవంతం చేసుకొని సాయినాథుని ఆశీస్సులు పొందుతున్నారు. ఈరోజు గురువారము ప్రతి గురువారము 200 మందికి ఉచితంగా భోజనం పెట్టడం జరుగుతున్నది. బాబా ప్రసాదంగా ప్రతి పౌర్ణమికి 300 మందికి ఉచితంగా భోజనం పెట్టబడుతున్నది. ఇటు కార్యక్రమాలన్నీ భక్తుల సహస్తాలచే బాబా ఆశీస్సులచే నడుపుతున్నారు. సాయిరామ్.
నేను రోజు వస్తాను. అరే నేను రెగ్యులర్ వస్తాను. నేను
నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో మంచి పేరు ప్రతిష్టలతో అన్ని జయం జరగాలని సాయిబాబా ద్వారా మీకు ఆశీర్వచనం ఇస్తున్నాను.
ఇక మొన్న నేను రెగ్యులర్ కదా. నువ్వంటే కొంచెం విఐపి అయితే.
మంచిగా.
చేసిన.
రైట్, ఇది
మళ్ళీ చెప్తాను.
Right,
hello.
ఉన్నాడు ఇక్కడ. Thank you.
Sai Om Sai Shri Sai జయ జయ సాయి.
సాయి సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.